హాయ్ అండి, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే బర్రె షెడ్లకు అయితే మొరం అయితే కొట్టించినాము. ఎందుకంటే బర్రెలను కట్టేసినాం కదా, వర్షాకాలం అయితే రొచ్చుకైతే మొత్తం గుంతలు నిండి గుంతలు అయితే వేసేసినాయి అవి మొత్తము. ఇప్పుడైతే రొచ్చుకైతే నిండుతున్నాయి గుంతలు. ఇక అవి రోజు ఎత్తిపోసుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, వీటికి కూడా పండుకోందుకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక అందుకనే మేమైతే మొరం అయితే ఈరోజు దొరికింది, మొన్నటి నుంచి అనుకుంటున్నాము. అయితే ఇవాళనైతే దొరికింది మొరము. ఒక ట్రిప్ అయితే తెప్పించుకున్నాము, ఎక్కువే అవుతుంది. ఇక ఈ గుంతలు అయితే లింపేసి బయట కట్టేస్తాం కదా, అక్కడ సుగా గుంతలు చేసినాయి, అక్కడ సుగా పోసేస్తే ఏమన్నా ఎక్కువైనా కానీ రేపు మళ్ళా గుంతలు పడేప్పటికైతే యూజ్ అవుతుంది. ఒక దగ్గర అయితే పోసి పెట్టుకుంటాము. ఇక బర్రెలకైతే కొంచెం ఇబ్బంది అవుతుంది అనేది తెప్పించేసినాము. వాటికి కూడా జర కంఫర్టబుల్గా ఉంటేనే మంచిగా ఉంటుంది కదా. ఇక లొందలలో పండరాక కూడా మస్తు బాధ అవుతుంది. ఇక వర్షాకాలం అయితే మస్తు ఇబ్బంది అయింది. ఇవి గుంతలు చేసి ఇట్లా రోజు పచ్చిగా ఉండి ఇక పాలు పిండేటప్పుడు అటు ఇటు తోకతోటి కొట్టిన మాకు అంటుడు మస్తు ఇబ్బంది అంటే మస్తు అయింది. ఇక మేము చూడంగా చూడంగా అయితే ఈరోజు అయితే దొరికేసింది అని ఇక తెప్పించేసినాము. ఇక కొంచెం ఈరోజు కొంచెం పోసేసి ఇక ఏమన్నా మిగిలింది ఉంటే కూడా మళ్ళీ ఇంకో రోజు పోసేస్తాము. ఎందుకంటే అవి అన్న కొద్ది కొంచెం అణుగుతుంది కదా. ఇప్పుడు ఇది అంతా మెత్తగా కొంచెం నీళ్ళు జల్లేస్తే మంచిగా సెట్ అయిపోతుంది, అణిగేస్తుంది. ఇక తర్వాతనైతే మళ్ళా లోపలికి ఇట్లా పోతే మళ్ళీ కూడా ఇంత పోసేస్తే అయిపోతుంది. ఇక అందుకని ఇక కొంచెం కొంచెం అయితే పోసేస్తున్నాను. నేనైతే ఒకదాన్నే ఉన్నా. మా ఆయనైతే ఇంకో చేనులోనైతే కొంచెం పని నడుస్తుంది, అక్కడికి వెళ్ళిండు. అందుకని ఇక ఒకదాన్ని అయితే పోసేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you watching.